నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా political editor and senior journalist Katta Karthik ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
ఓకే, సో vivekananda reddy హత్య కేసులో ఒకరి తర్వాత ఒకరు చాలా మంది అనుమానాస్పద మృతులు చనిపోతున్నారు. ముఖ్యంగా నలుగురు పేర్లు అయితే మీకు తెలుసు. సో వాళ్ళు అందులో భాగంగా వాచ్మెన్ రంగయ్య కూడా ఈరోజు చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన చావు మీద వాళ్ళ భార్య సుశీలమ్మ కూడా అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది. సో ఏంటంటే, నేను ఇంట్లో లేనప్పుడు మా హస్బెండ్ ఏదో చేశారు, నాకు దీని మీద అనుమానాలు ఉన్నాయని ఆమె పులివెందుల కోర్టులో కేసు పెట్టడం జరిగింది. సో దానికి మీరేమంటారు?
వాచ్మెన్ రంగయ్య ఒకప్పుడు పులివెందుల మున్సిపాలిటీలో పనిచేసేవాడు.
అవును.
తర్వాత అక్కడి నుంచి రిటైర్డ్ అయిపోయిన తర్వాత vivekananda reddy గారి దగ్గర వాచ్మెన్గా జాయిన్ అయ్యాడు. 2015 నుంచో 16 నుంచో పనిచేస్తున్నాడు వాచ్మెన్ రంగయ్య vivekananda reddy గారి వాచ్మెన్గా. 2019 మార్చి 15 vivekananda reddy గారి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ జరిగిన తర్వాత ఆ మర్డర్ చేసినటువంటి నలుగురు వ్యక్తుల్ని గుర్తుపట్టినటువంటి వ్యక్తి ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగయ్య.
ఎస్,
అంటే ఈ vivekananda reddy గారి మర్డర్ కేసులో కీలకమైనటువంటి సాక్షి వాచ్మెన్ రంగయ్య.
అవును.
ఈ వాచ్మెన్ రంగయ్య ఇవాళ అనుమానాస్పద వృత్తిలో చనిపోయాడు. పైకి చెప్తుంది ఏంది, అనారోగ్య సమస్యలతోటి కడప రిమ్స్లో చికిత్స పొందుతూ చనిపోయాడు అనేటువంటిది చెప్తున్నారు. ఇక్కడే చాలా అనుమానం ఏంటంటే ఏం అనారోగ్యంతో చనిపోయాడు. రెండోది, వాళ్ళ భార్య సుశీలమ్మ నువ్వు చెప్పినట్టు ఇవాళ కేసు నమోదు చేసింది. నా భర్త మంచిగానే ఉండేవాడు, నేను పనికి పోయి వచ్చే లోపల నా అనారోగ్యం వచ్చింది, తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేయించారు, తను చనిపోయాడని చెప్పారు అనేటువంటి.
అవును.
అదే ఉన్న పదన అనారోగ్యం ఎలా వస్తుంది? ఇంతకుముందు ఒక బయటలోనే నేను మార్చి నుంచి అనారోగ్యంతో కొంత గురవుతున్నాడు అని చెప్పింది. మళ్ళా తర్వాత అప్పుడేమో భయపడి చెప్పుండొచ్చు, ఇప్పుడు కొంత కేసు పెట్టడానికి కూడా సిద్ధపడింది. అయితే ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే, సరే వాచ్మెన్ రంగయ్య 85 ఏళ్ళు కాబట్టి నిజంగానే అనారోగ్యం వచ్చిందేమో, అనారోగ్య కారణాల వల్ల చనిపోయారేమో అనుకుందాం, ఒకళ్ళు అనుకుందాం. కానీ ఇదే కేసులో అనేక మంది అనారోగ్య కారణాలతో చనిపోతున్నారు.
వరుస
ఇంతమందికి అనారోగ్యం ఒకే కేసులో ఉన్న వాళ్ళకి ఎలా వస్తుంది?
6 నెలల్లో విచారణ జరగాల్సింది ఉంది.
ఈ కేసులో 6 నెలల్లో విచారణ ముగింపుకెళ్తా ఉంది.
అవును.
2019 మార్చి 15 జరిగింది. అది ఫస్ట్ హార్ట్ అటాక్గా క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు చేశారు, వాళ్ళ పార్టీ చేసింది, హార్ట్ అటాక్ అని నమ్మించే ప్రయత్నం చేసింది.
అవును.
కానీ vivekananda reddy గారి కూతురు ఆమె కూడా డాక్టర్ కావటం వల్ల, ఒంటి మీద గాయాలు గుర్తుపట్టడం వల్ల, ఆమె డిమాండ్ చేయటం వల్ల పోస్ట్ మార్టం చేస్తే ఏం జరిగింది? గొడ్డలి పోటుతో మర్డర్ జరిగిందని జరిగింది.
అవును.
ఆ మర్డర్ జరిగిన తర్వాత ఏం చేశారు? లేదు లేదు చంద్రబాబు నాయుడు చంపించుంటారని చెప్పారు. చెప్పిన తర్వాత లేదు లేదు ఎందుకని బెటర్ సిబిఐ ఎంక్వైరీ కావాలని డిమాండ్ చేసింది. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. కానీ వైసీపీ ఎన్నికల కంటే ముందు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నది, ఎన్నికల తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దన్నది.
అవును.
అక్కడ సునీతకు అనుమానం వచ్చింది. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారిని పోయి సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలన్నా అని చెప్పేసి అడిగింది, నా న్యాయం కావాలని, నా తండ్రిని చంపిన వాళ్ళు ఎవరో తెలియాలి, వాళ్ళకి శిక్షలు పడాలని కోరింది. అంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తే అవినాష్ రెడ్డి పార్టీ మారతాడమ్మా అని చెప్పాడు.
హ్మ్.
అసలు vivekananda reddy గారి కేసులో సిబిఐ ఎంక్వైరీ వేయడానికి అవినాష్ రెడ్డి పార్టీ మారటానికి ఏంటి సంబంధం? అక్కడ ఆమెకు అనుమానం వచ్చింది.
అవును. హ్మ్.
ఆమె కోర్టులో పిటిషన్ వేసుకొని సిబిఐ ఎంక్వైరీ వేయించుకోగలిగింది, న్యాయ పోరాటం చేసి.
హ్మ్.
ఇవాళ సిబిఐ ఎంక్వైరీ వేస్తే తెలిసింది ఏంటంటే అవినాష్ రెడ్డి చేపించాడు అనేటువంటిది సిబిఐ చేస్తున్న ఆరోపణ, నేను చేస్తున్న ఆరోపణ కాదు.
అవును. అవును. అవును.
ఈ కేసులో వాచ్మెన్ రంగ ఎవరినైతే గుర్తుపట్టారో, ఎవరిని గుర్తుపెట్టాడు? ఉమాశంకరు, దస్తగిరి, ఎర్రగంగిరెడ్డి, సునీలు, ఈ నలుగురు ఆ రోజు మర్డర్ జరిగినప్పుడు అక్కడే ఉన్నారు అని గుర్తుపట్టారు, సాక్ష్యం చెప్పారు.
అవును. యెస్.
ఆ సాక్ష్యం చెప్పినటువంటి రంగయ్య ఇవాళ అనారోగ్యాన్ని చనిపోయాడు. ఈ వాచ్మెన్ రంగయ్య వదిలే. ఇంతకంటే ముందు అభిషేక్ రెడ్డి చనిపోయాడు. అభిషేక్ రెడ్డి ఎవరు? ys vivekananda reddy గారు చనిపోయినప్పుడు ఆ చనిపోయిన బాడీకి కుట్టు వేసిన వ్యక్తి ఆ డాక్టర్.
హ్మ్.
అతను డాక్టర్, యంగు అండ్ డాక్టరు, వాళ్ళ కుటుంబంలో చాలా కీలక వ్యక్తి, వైసీపీ పార్టీలో కూడా కీలక వ్యక్తి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అతన్ని ఎంక్వైరీలో విచారిస్తే నేను కుట్లు వేసిన మాట వాస్తవం అని ఒప్పుకున్నాడు.
హ్మ్.
అంటే ఏదో కుట్ర చేయడానికి ప్లాన్ చేశారు అనేటువంటిది అర్థమైపోయింది. సో ఎందుకైనా ఇతను బతుకుంటుంటే రేపు కేసులో ఇబ్బంది వస్తుంది అనుకున్నారో ఏమో, ఉన్న పదాన అతనికి న్యూరో ప్రాబ్లం వచ్చింది.
హ్మ్.
మామూలుగా జాగ్రత్తలు ఇప్పుడు వాచ్మెన్ రంగయ్యకి 85 ఏళ్ళు కాబట్టి అతనికి ఏదో అనారోగ్యం వచ్చిందంటే నమ్ముదాం అబ్బా.
అవును.
కానీ వయసులో ఉన్నటువంటి అభిషేక్ రెడ్డికి అందులో డాక్టరు జాగ్రత్తలు తీసుకోగలిగిన వ్యక్తి, అతనికి న్యూరో ప్రాబ్లం వచ్చింది, కోమాలో పోయిందంటే నమ్ముదామా?
అభిషేక్ రెడ్డి. హ్మ్.
మళ్ళీ కోమాలో ఉన్నటువంటి వ్యక్తిని కడప నుంచి హైదరాబాద్ దాకా ఏ హాస్పిటల్లో జాయిన్ కానట్టు హైదరాబాద్లో బంజారాహిల్స్లో సిటీ న్యూరో హాస్పిటల్లో జాయిన్ చేయించారు.
హ్మ్.
ఆ సిటీ న్యూరో ఆసుపత్రి ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి స్నేహితుడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి స్నేహితుడు హాస్పిటల్లో చేయించారు. స్నేహితులను ఎలా చెప్పగలుగుతున్నా అంటే దానికి కూడా నాకు ఉంది.
హ్మ్.
కోడికత్తి సన్నివేశం నీకు ఐడియా ఉందా? 2019 ఎన్నికల కంటే ముందు శ్రీనివాస్ అనే యువకుడు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేశాడు.
అవును. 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 హ్మ్.
ఆ రోజు అక్కడ వైద్యం చేయించుకున్నటువంటి, అంటే అక్కడ వైద్యం చేపించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ నుంచి బంజారాహిల్స్ వరకు మధ్యలో ఏ కార్పొరేట్ హాస్పిటల్ లేనట్టు డైరెక్ట్గా సిటీ న్యూరో హాస్పిటల్ వచ్చి జాయిన్ అయ్యారు.
హ్మ్.
నిజానికి న్యూరో ప్రాబ్లం కాదు అది, అది జనరల్ ప్రాబ్లం, కోడికత్తితో దాడి చేయటం అనేటువంటిది.
ఓకే.
న్యూరో ప్రాబ్లం అయితే సిటీ న్యూరో ఆసుపత్రికి వచ్చారంటే వేరు. కానీ చంద్రశేఖర్ రెడ్డి దగ్గరికి వచ్చి వైద్యం చేయించుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అతనికి పదవి కూడా ఇచ్చాడు కోవిడ్ కమిటీ చైర్మన్గా.
హ్మ్. అవును.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత క్లోజో చూడు. అలాంటి హాస్పిటల్లోనే అభిషేక్ రెడ్డి చనిపోయాడు, న్యూరో ప్రాబ్లంతో కోమాలోకి వెళ్ళి చనిపోయాడు. కొన్ని రోజులు హాస్పిటల్లో చికిత్స పొందుతూ.
హ్మ్.
ఇతను ఇలా చనిపోయాడా? గంగాధర్ రెడ్డి ఈ కేసులో కీలకమైనటువంటి సాక్షి. అతనికి ఎలక కొరికి చనిపోయాడు, ఎలక కొరికి చనిపోయాడు.
అవును.
విచిత్రంగా లేదు, ఎలక కొరకటం ఏంది, చనిపోవటం ఏంది?
హ్మ్. హ్మ్.
ఎలక కొరికితే వైద్యం లేదా? ఎలక కొరికి అనారోగ్యంతో చనిపోయాడు గంగాధర్ రెడ్డి.
అవును.
తర్వాత ఈ గంగిరెడ్డి చనిపోయాడు, యాక్సిడెంటల్గా చనిపోయాడు.
హ్మ్.
ఏంటంటే ఈ వరుసగా గంగిరెడ్డి చావు, గంగాధర్ రెడ్డి చావు, రంగయ్య చావు, అభిషేక్ రెడ్డి చావు, అందరూ ys vivekananda reddy కేసులో సాక్షులు.
సూత్రధారులందరూ.
సాక్షులు.
హ్మ్.
సాక్షులు సూత్రధారులు బాగానే ఉన్నారు, అవినాష్ రెడ్డి బాగానే ఉన్నాడు, అవినాష్ రెడ్డి బాగానే ఉన్నాడు, ఆయన మళ్ళీ ఎంపీ కాగలిగాడు, తిరుగుతున్నాడు, అంతా బాగానే ఉన్నాడు. కానీ ఈ కేసులో అవినాష్ రెడ్డే చేపించాడు, ఈ నలుగురే చేశారని చెప్పబడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చంపబడతా ఉన్నారు. ఇంకోటి దస్తగిరి కూడా చాలా క్లియర్గా చెప్పాడు, నాకు ప్రాణహాని ఉంది, నన్ను జైల్లోకి వచ్చి మరీ బెదిరించారు. ఎవరు బెదిరించారు? చైతన్య రెడ్డి, ఎవరైతే ఈ వీళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళంతా కూడా కలిసి వచ్చి జైలుకి వచ్చి బెదిరించారు అని చెప్పేసి దస్తగిరి స్టేట్మెంట్ ఇచ్చారు. నేను చెప్తున్న మాట కాదు, దస్తగిరి చెప్తున్న మాట, మీడియాకి క్లియర్గా దస్తగిరి చెప్పిన మాట. అంటే చాలా క్లియర్గా ఈ కేసులో అనేకం అనేకం జరుగుతూ ఉన్నాయి. ఈ కేసులో ఉన్నటువంటి ఒక్కొక్క సాక్షిని చచ్చిపోతున్నారా చంపేస్తున్నారా క్లియర్గా అర్థం కావట్లేదా? ఇంకేదో చంపేస్తున్నారో ఇంకేదో అనుమానం ఉందనేటువంటిది. సుశీలమ్మకు వచ్చిన అనుమానం అందరికీ వస్తుంది కదా. తర్వాత సరే ఇప్పుడు అనారోగ్య కారణాలతో రంగయ్య చనిపోయాడు, నెక్స్ట్ ఎవరు అనారోగ్యం రాబోతుంది, ఎవరికి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది? ఈ కేసులో పోరాటం చేస్తున్న సునీత గారికి వస్తుందా? ఈ కేసులో అప్రూవ్డ్గా మారిన దస్తగిరికి అనారోగ్యం రాబోతుందా? ఎవరికి అనారోగ్యం రాబోతుంది? ఎవరు హాస్పిటల్లో కోమాలో పోయి చనిపోబోతున్నారు? ఇది భయంగా ఉంది. ఈ మాట అంటానికే భయంగా ఉంది. కడప రిమ్స్లో వైద్యం పొందుతూ రంగయ్య చనిపోయిన తర్వాత ఒక అనుమానం ఏంటంటే నెక్స్ట్ ఎవరు, ఎవరికి అనారోగ్యం రాబోతా ఉంది?
అవును.
ఉన్న ఫలానా అనారోగ్యం వస్తుంది, పొద్దున్న బాగుంటావు, ఈవినింగ్ కల్లా అనారోగ్యం వచ్చేసి ఆసుపత్రిలో జాయిన్ అవుతారు, కోమాలోకి వెళ్ళిపోతారు, కోమాలోకి వెళ్ళిపోయిన కొన్నాళ్ళతో చనిపోతారు, పిల్లి గడిచిందో ఎరగ గడిచిందో అందుకే అనారోగ్యం వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయాడు, లేదా కోమాలోకి వెళ్ళి చనిపోయాడని చెప్తారు, లేదా న్యూరో ప్రాబ్లం చనిపోయాడని చెప్తారు.
అవును. ఎస్.
అంటే ఇవంతా కూడా vivekananda reddy కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది, అవినాష్ రెడ్డిని రక్షించే ప్రయత్నం జరుగుతూ ఉందా, అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం జరుగుతూ ఉందా అనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. దీనికి కారణం సిబిఐ ఎంక్వైరీలో ఉన్నటువంటి ఆలస్యం కూడా. ఈ సిబిఐ ఎంక్వైరీ కొన్ని సంవత్సరాలుగా నడుస్తూనే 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 ఉంది. ఎందుకు నడుస్తూనే ఉంది అనేటువంటి తెలియదు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఎప్పుడో 2022లోనే సిబిఐ సిద్ధమైంది. ఆ రోజుల్లో కర్నూలులో అవినాష్ రెడ్డి ఉంటే అరెస్ట్ చేయడానికి వస్తే వైసీపీ కార్యకర్తలు అడ్డుకుంటూ వెనక్కి వెళ్ళిపోయింది. నిజంగా సిబిఐ చరిత్రలో అది చీకటి రోజు. వైసీపీ కార్యకర్తలు అడ్డుకుంటే సిబిఐ వెనక్కి తిరగటం ఏంటనేది నాకు ఇప్పటికీ అర్థం కాలే. సిబిఐ వాళ్ళు ఎవరైనా పార్టీ కార్యకర్తలు అడ్డుకుంటే అరెస్ట్ని ఆపుతారా? మరి ఆ రోజంటే ఆపారు, ఆ ప్రభుత్వం కూడా మారిపోయింది, ఇప్పుడెందుకు సిబిఐ అరెస్ట్ చేయట్లేదు? అరెస్ట్ గురించి కోర్టులో ఎందుకు పిటిషన్ దాఖలు చేయట్లేదు?
ఓకే.
అతని బెయిల్ క్యాన్సిల్ చేయాలని ఎందుకు అడగట్లేదు? అవినాష్ రెడ్డి వాళ్ళ ఫాదర్ని అరెస్ట్ చేయగలిగారు. ఒకప్పుడు సాక్షాత్తు పార్టీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయగలిగారు సిబిఐ వాళ్ళు అక్రమాస్తుల కేసులో. అంటే జగన్మోహన్ రెడ్డి కంటే తోప అవినాష్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేయగలిగింది గతంలో, కానీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోతుంది ఎందుకు?
అంటే ఏదో మతలబు జరుగుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఈ మర్డర్లన్నీ సిబిఐ తెలియకుండానే జరుగుతున్నాయా? నాకు ఇంకో అనుమానం కూడా కలుగుతుంది. మరి సిబిఐకి వీళ్ళందరికీ అంటే సాక్షిలో ఉన్న వాళ్ళకి రక్షణ ఇచ్చే ఇది లేదా, బాధ్యత లేదా సిబిఐకి? ఇదంతా కూడా ఒకదానికొకటి ఇంటర్లింకుడు, ఇవన్నీ ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఈ విషయంలో కలగజేసుకోవాలి. ఈ కేసులో ప్రధాన అనుమానితులుగా ఉన్నటువంటి, సాక్షులుగా ఉన్నటువంటి, ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి, అప్రూవ్లుగా ఉన్నటువంటి, ఈ కేసు మీద న్యాయ పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది.
Okay
ఉన్న ఫలాన్ని అనారోగ్యాలు వస్తాయి, ఉన్న ఫలాన్ని ఎలకలు కరుస్తాయి, ఉన్న ఫలాన్ని పిల్లులు కరుస్తాయి, ఉన్న ఫలాన్ని కోమా వస్తుంది, ఉన్న ఫలాన్ని చనిపోతారు. ఈ పరిస్థితి ఇంకొకరికి రాకుండా, సునీత గారికి రాకుండా, దస్తగిరికి రాకుండా, ఇంకెవరికి రాకుండా కాపాడాల్సిన బాధ్యత మాత్రం కూటమి ప్రభుత్వం మీద ఉంది, సిబిఐ మీద ఉంది అనేటువంటిది నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.
okay sir, thank you అండి.